శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా బస్తీలలో ఫుట్ పెట్రోలింగ్ కి శ్రీకారం చుట్టారు బాలాపూర్ పోలీసులు. మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి, ఏసీపీ శ్రీనివాస్ యాదవ్ ఆదేశాలతో ఫుట్ పెట్రోలింగ్ నిర్వహించినట్లు ఎస్ఐ సైదులు తెలిపారు. బస్తీల్లో అవాంఛనీయ సంఘటనలు అరికట్టేందుకు ఫుట్ పెట్రోలింగ్ ఉపయోగపడుతుందని తెలిపారు.
ఈ టైంలో మేము ఎందుకు పోతున్నాం అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో గంజా తాగేటోళ్ళు చాలా ఎక్కువైపోయారు ఇప్పుడు. మీరే అంటుంటుంటారు మళ్ళీ, సార్ మా ఏరియాలో ఆరు గంజా ఏడు గంజా తాగుతున్నారు, ఒక్కరిని పట్టారు మళ్ళీ మీరు. రోషన్దౌల కాలనీలో ఈ కాలనీలో ఫుట్ పెట్రోలింగ్ అనేది చేయడం జరిగింది. ఈ కాలనీలో ఉన్నటువంటి సమస్యలు మొత్తం తెలుసుకోనికి ముఖ్యంగా అంటే ఇప్పుడు ఈ మధ్యన జరుగుతున్నటువంటి నేరాల గురించి వీళ్ళకి అవగాహన కల్పించడం. అవి ఏమిటంటే ఈ గంజా తాగే వాళ్ళు ఎక్కువ అవుతుర్రు కాబట్టి ఈ కాలనీలో ఉన్నటువంటి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా సైబర్ క్రైమ్స్ అనేది జరుగుతున్నాయి, వాటి మీద కూడా వీళ్ళకి అవగాహన, సైబర్ క్రైమ్స్ నేరాలు అనేది ఏ విధంగా జరుగుతాయి, అవి జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలన్నటువంటి ఉద్దేశంతో అదేవిధంగా ఇవన్నీ నేరాలు నివారించాలంటే ముఖ్యంగా సీసీ కెమెరాలు పెట్టుకోవాలన్నటువంటి ఉద్దేశంతో సీసీ కెమెరాలు పెట్టుకోవాలంటే ప్రభుత్వంతో పాటు ఈ కాలనీలో ఉన్న వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి కాంట్రిబ్యూట్ చేసుకొని ఇవి సీసీ కెమెరాలు పెట్టుకున్నట్లయితే ఈ కాలనీలో ఉన్నటువంటి నేరాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి మా యొక్క ఉద్దేశం. ఇటీవల చిన్న చిన్న 500 1000 రూపాయలు కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళని బెదిరించేసి వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు, హత్యలు కూడా చేసినటువంటి సందర్భం ఉంది. అలాంటివి జరిగేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఏదైనా చిన్న నేరాలు కనుక జరిగినట్లయితే మాకు సమాచారం ఇచ్చినట్లయితే వాటిని అక్కడికక్కడ కట్టడి చేసేస్తాం.